Hi hello friends, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మటన్ బిర్యానీ అండి. మటన్ ధమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా యాలకులు, చెక్క, లవంగాలు అవన్నీ పొడి కొట్టేసుకొని పక్కన మెత్తగా దంచి పెట్టేసుకోవాలి. తర్వాత మటన్లోకి పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసేసుకొని కారము, మనం దంచి పెట్టుకున్న పొడి ఉంది కదా, అది కొంచెం పెరుగు యాడ్ చేసుకొని ఉప్పు కూడా చెప్పాను కదా ఇందాక, కొంచెం ఉప్పు సరిపడా వేసేసుకోండి. కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, మీ దగ్గర మటన్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, నేను స్కిప్ చేశాను. కొంచెం ధనియాల పొడి, అన్నీ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. అది కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసేసి పక్కన పెట్టేసుకుందాము. అందులోనే కొంచెం పుదీనా కూడా వేసేసుకుందాం. పుదీనా కొంచెం వేసేసుకొని తర్వాత ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని అందులో ఆయిల్ వేసేసి స్టవ్ ఆన్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసేసి అవి ఒక పక్క ఫ్రై చేసేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం, సోనా మసూరి కొన్ని, బాస్మతి బియ్యం కొన్ని యాడ్ చేసేసుకొని వాష్ చేసేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకో కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని అందులో ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, అందులోనే బిర్యానీ ఆకు, పుదీనా, కొంచెం కొత్తిమీర, ఫ్లవర్స్, హోల్ బిర్యానీ అవి బయట దొరుకుతుంది కదండి, అదైతే అన్నీ యాడ్ చేసేసాను నేను. అందులోనే అన్ని కలర్స్, ఫుడ్ కలర్ అండి, ఫుడ్ కలరు, బిర్యానీ ఆకు, షాజీరా అన్నీ వచ్చేసింటాయి కదా, టేస్టింగ్ సాల్ట్ అవన్నీ యాడ్ చేసేసాను. కలర్, టేస్టింగ్ సాల్ట్ అవన్నీ పక్కన పెట్టి ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుని అవి కూడా కొంచెం యాడ్ చేసేసుకుని అందులోనే మనము ఇందాక రైస్కి పెట్టుకున్న దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి ఇంకొక కుక్కర్ పెట్టేసుకోవాలి. నేనైతే కుక్కర్లో చేశానండి. అందులో కొంచెం ఆయిల్ వేసేసి స్టవ్ ఆన్ చేసేసుకొని జీలకర్ర ఆవాలు, తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న మటన్ వేసేసేయాలి. అది కొబ్బరి పొడి, కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు అన్నీ మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. అది వేసేసుకొని కొన్ని వాటర్, ముక్క మునిగే వరకు వాటర్ వేసేసుకొని ఒక 8-9 విజిల్స్ పెట్టేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి 8 to 9 whistles అండి. మొత్తం ముక్క. ఇంకొక టిప్ అండి ఇక్కడ, ఇఫ్ ఒకవేళ మటన్ ఉడకట్లేదు సరిగా అని అనుకున్న వాళ్ళు, ఎవరైనా కొత్తగా చేస్తున్న వాళ్ళు మటన్ అయితే కొంచెం కొబ్బరి చెక్క ఉంటుంది కదండి, మనం కొబ్బరి కొట్టిన తర్వాత కొబ్బరి చిప్ప, ఆ చిప్ప కొంచెం కొంచెం ఒక ముక్క వేసి ఉడికిస్తే మెత్తగా ఉడికిపోద్ది చికెను. ఇది ఒక టిప్ అనమాట. అంటే ఇటు సైడ్ వచ్చేసి రైస్ ఆల్రెడీ అది తెరలేటప్పుడు, అది బాగా మరలి తెరలేటప్పుడు మనం నానబెట్టి పెట్టేసుకున్న రైస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. బియ్యము యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఒక 70% ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి, అది ఏమాత్రం అలా ఉడికిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న మటన్ కూడా చూడండి బాగా గ్రేవీగా బాగా వచ్చేసింది కదా. అదొక పక్క పక్కన తీసి పెట్టుకోవచ్చు. ఇఫ్ ఒకవేళ మటన్ బిర్యానీలోకి మనం గ్రేవీ కావాలి అనుకుంటే అది గ్రేవీ పక్కన తీసేసి పెట్టుకొని తర్వాత స్టవ్ మీద పెట్టేసి కొంచెం సేపు వేడి చేసేయాలి. దానిలోనే కొంచెం పుదీనా వేడి చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం దించేసుకొని స్టవ్ మీద నుంచి కొంచెం పుదీనా యాడ్ చేసి, మనం చేసి పెట్టుకున్న రైస్ యాడ్ చేసేసి, పైన కొత్తిమీర పుదీనా యాడ్ చేసి, మనం ముందుగా చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసేసి, పైన మనం ఉడికించిన రైస్ వాటర్ వంచేటప్పుడు గంజి పక్కన తీసి పెట్టేసుకొని ఆ వాటర్ కొన్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న టీ కప్ అంతా అలా ప్లేట్ ముచ్చేసేసి ఏదైనా కొంచెం బరువు పెట్టేయాలి. ఒక 5 to ఒక 3 minutes, 5 to 10 minutes అయితే దమ్ పెట్టేయాలండి. ఎందుకు అంటే 3 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, ఒక 8 మినిట్స్ దమ్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పెరుగు పచ్చడి అయితే చేస్తున్నాను. ముందుగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఉల్లిపాయలు యాడ్ చేసేసాను. కొంచెం పెరుగు, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసేసుకోవాలి. అవన్నీ కొంచెం మెత్తగా కలిపి ఉల్లిపాయలు అన్నీ విడదీసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక పక్క బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్ చేసుకొని బరువు తీసేసి ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. Thanks for watching. Subscribe to my channel. Bye. See you next.